Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ నందు అఖిల భారత ఎస్సీ ఎస్టీ ఓబీసీ మరియు మైనార్టీ సంఘాల సమైక్య ఆధ్వర్యంలో National Bahujan Fund, National Advocate Jacks, Senior Citizen Forum, Minorities United Fund, కేంద్ర రాష్ట్ర ప్రైవేటు సంస్థల ఉద్యోగ సంఘాల మరియు కార్మిక సంఘాల కలిసి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని సంరక్షించుకుందాం అనే జాతీయ కార్యక్రమ భాగంగా నెల్లూరులో రావడం జరిగింది. దీని ఉద్దేశించి ప్రెస్ మీట్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు నారగోని, చైర్మన్ నేషనల్ బహుజన్ ఫండ్, మహేశ్వర రాజ్, అధ్యక్షులు అఖిల భారత ఎస్సీ ఎస్టీ ఓబీసీ మరియు మైనార్టీ సంఘాల సమైక్య, నాగుల శ్రీనివాస్ యాదవ్, అధ్యక్షులు నేషనల్ అడ్వకేట్ జాక్ తదితరులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
హృదయపూర్వక విన్నపం ఏం చేస్తున్నామంటే, మీరు ఎన్డీఏ కూటమి కాకుండా ఇండియా కూటమికి వేసి ఇక్కడ లోకల్లో ఉన్నారు. ఇక్కడ మూడు పార్టీలు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్సీపీ, ఇంకోటిది తెలుగుదేశం, ఇంకోటిది కాంగ్రెస్. బీజేపీ ఎట్లాగో ఇది రాజ్యాంగ విరుద్ధంగా పనిచేస్తుంది, వాళ్ళకి వేయకూడదు. అట్లాగే వైఎస్ఆర్సీపీ ఏది ఉందో వీరు పార్లమెంట్లో ఏం చేయలేదు, వీళ్ళు ఒంటరి ఒంటరి పోరాటం చేస్తారు. ఇండియా కూటమితోటి వాళ్ళు జతకరచలేదు. ఒకవేళ రాజ్యాంగానికి వాళ్ళు కట్టుబడి ఉంటే ఇండియా కూటమికి చేయాల్సి ఉండే. అందుకొరకే మా అపీలు ముఖ్యంగా SC, ST, BC, minorities, Muslim minority కానివ్వండి, క్రిస్టియన్ మైనారిటీ, బుద్ధిస్ట్ మైనారిటీ వాళ్ళందరికీ అపీల్ ఏంటిదంటే, మీరు దయచేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ చట్టాలు తెచ్చే సత్తా ఆయనకున్నది, ఎట్లా చేయాలనో ఆయనకు తెలుసు. కాబట్టి మీరు దయచేసి కొప్పుల రాజు గారికి మీ అమూల్యమైన ఓటు 13 మే రోజు తప్పనిసరిగా కొప్పుల రాజు గారికి వేసి వారు గెలిపించాలని మీ విన్నపం హృదయపూర్వక విన్నపం.
బలహీన వర్గాలకు ఏ సమస్య వచ్చినా ముందు నిలబడి పరిష్కారం చేసే శక్తి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి కొప్పుల రాజు గారు. నిజంగా నెల్లూరు నియోజకవర్గంలో మరి కొప్పుల రాజు గారి గురించి తెలియంది కాదు. కాబట్టి ఈరోజు భారతదేశంలోనే మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో భాగంగా ఈరోజు ఒక ఉద్యమం నడుస్తుంది. మేమందరం కూడా మరి మేధావి వర్గంగా, బడుగు బలహీన వర్గాల సంఘాలుగా, SC, ST, BC, Phule, Mahatma Jyotirao Phule, Babasaheb Ambedkar, Kanshiram గార్ల యొక్క సిద్ధాంత బలంతో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. మరి ఈరోజు భారతదేశము అని అంటే ఒక వర్గాన్ని, ఒక కులాన్ని, ఒక మతాన్ని కాదు. కాబట్టి ఈరోజు రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనే ఉద్దేశంతో మరి ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టాం. మరి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చేటప్పటికి కొప్పుల రాజు గారు మరి దీంట్లో అగ్రభాగాన నిలబడి ప్రజల పక్షాన నిలబడే వ్యక్తి. కాబట్టి వారిని గెలిపించాలి అని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరూ కులానికి అతీతంగా, మతానికి అతీతంగా కొప్పుల రాజు గారిని పెద్ద ఎత్తున మరి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి కోరుతున్నాం. హస్తం గుర్తుకే, చేయి గుర్తుకే మరి ఓటు వేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి నేను నేషనల్ బహుజన ఫ్రంట్ చైర్మన్గా విజిఆర్ నారగోని. కాబట్టి అన్ని వర్గాలకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సామాజిక న్యాయాన్ని పాటిస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇండియా బ్లాక్ను గెలిపించాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. పర్టికులర్గా నెల్లూరు పట్టణంలో కె రాజు గారు, కుప్పుల రాజు గారు worked as a collector and he has rendered services. అయితే మద్యపాన నిషేధానికి వ్యతిరేకంగా, అదేవిధంగా ఖనిజాలను కాపాడే విధంగా ఎన్నో సంస్కరణ దిశగా భూ సంస్కరణలు కూడా తూచా తప్పకుండా పాటించి, ఆయన ఉన్న కాలంలో ఖచ్చితంగా నెరవేర్చి, 4 సంవత్సరాలు ఒక కలెక్టర్గా దిగ్విజయంగా నిర్వహించిన వ్యక్తి, సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న వ్యక్తి, అసామాన్యమైన పనులు చేయాలంటే అలాంటి వ్యక్తులను గెలిపించాల్సిన అవసరం ఉంది. సమాజ అభివృద్ధి కోసము, సామాజిక న్యాయం కోసం, సమాజంలోని అట్టడుగు వర్గాల యొక్క అభివృద్ధి కోసము మేము కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ఓటేయాల్సిందిగా మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.